హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఇది వచ్చేసి డే 3 నవరాత్రి వ్లాగ్ అండి. అయితే 5:30 కల్లా అయితే లేసేసానండి. ఈరోజు కొంచెం లేట్గానే లేసాను. మా ప్రణతికి కొంచెం ఫీవర్ వచ్చింది. 4 కల్లా లేసేసి ఆమెకు సిరప్స్ అంతా పోసి ఒక 5:30కి అయితే లేసాను. ఈరోజు ప్రసాదం ఈజీనే అండి. ఈరోజు ప్రసాదం అయితే దద్దోజనం చేస్తున్నాను, అందుకోసం కొంచెం లేటుగా అయితే లేసానండి. ఇంకా లేసేసి మాపంతా అయితే పెట్టుకున్నాను. మా పెట్టుకొని నేను కూడా స్నానం కూడా అయితే చేశానండి. ఇంకా చేసేసి ఇక్కడ గడపకు కూడా అయితే పసుపు అయితే పూస్తున్నాను. పసుపు అయితే గడపకి రోజు పూస్తానండి. ఏ రోజు దా రోజు శుభ్రంగా కడుక్కొని ఏ రోజు దా రోజు అయితే పూసుకుంటానండి. ఇదండి, ఇప్పుడిప్పుడే తెల్లారింది. మా ప్రణతికి ఏమో ఎగ్జామ్ ఉంది, ఇంకా మరి స్కూల్కి పంపించాలో. సిరప్ అయితే పోసాను. ఇంకా ఎగ్జామ్ వరకన్నా రాపిచ్చి మళ్ళీ మధ్యాహ్నం అయితే తీసుకొని వస్తానండి. ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదు పిల్లలకి ఇక్కడ. మరి ఎప్పుడు ఇస్తారో, నెక్స్ట్ వీక్ అన్నారండి. నెక్స్ట్ మండే నుంచి అయితే ఇస్తా అని చెప్పారు. ఇంకా అయితే ఇవ్వలేదండి. ఇప్పుడైతే ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. బండ్ల సౌండ్ వస్తాను పిచ్చుకలు. అమ్మ పరమేశ్వరి జగమే మాయమ్మ దుర్గా అమ్మ పరమేశ్వరి ఆది పరమేశ్వరి. ప్రసాదం అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారండి. అసలు ఏది ఫాలో అవ్వాలో అర్థమే కావటం లేదు. నాకైతే మా తమ్ముడు విజయవాడ దగ్గర నుంచి ఒక చాట్ లాంటిది అయితే పెట్టాడండి. నేనైతే ఇంకా దాన్నే ఫాలో అవుతున్నాను. ఇంకా ఒక 10 మంది చెప్పింది వినాలంటే మన హోటల్లో ఏది చేయాలో అర్థం కాదు. అందుకే నాకు విజయవాడ దగ్గరది మా తమ్ముడు పెట్టింది అయితే అదే ఫాలో అవుతున్నానండి. గడపకైతే పసుపు పూసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. కింద అయితే చాక్ పీస్తో వేస్తానండి, ముగ్గుతో అయితే వేయను. ముగ్గు అంతా వేసిన ఉండటం లేదు, గాలికి మొత్తం పోతుంది. అలా సింపుల్గా అయితే పెట్టుకున్నాను.
చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి, కమలం ముగ్గు. ఇప్పుడే తెల్లారుతుంది, కిచ్ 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 అంటుంది. పెరుగు లేదండి, పెరుగు అయితే పోయి తెచ్చుకోవాలి. షాప్లో ఇంకా ఎప్పుడు ఓపెన్ చేయరు, ఒక పావు గంట అయితే తెచ్చుకుంటాను. ఈలోపు అయితే ఇంట్లో రైస్ వండుకుని ఇవన్నీ అయితే చేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దద్దోజనం కూడా అయితే చేసేసాను. సింపుల్గా తక్కువే చేశానండి. వంద ప్రసాదాలన్నీ తక్కువ చేస్తున్నాను. మాకు పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ స్వీట్ అంతగా తినరు, నేనే తినాలి, అందుకోసమే తక్కువ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్లో దేవుడికి అయితే సమర్పించుకొని puja అయితే చేసుకుంటానండి. puja అయితే చేసుకున్నానండి, సింపుల్గా చేసుకున్నాను, హడావుడి ఏం లేకుండా. ప్రసాదంగా అయితే దద్దోజనం కూడా అయితే పెట్టేసుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. అయితే అమ్మవారండి ఈరోజు మూడో రోజు అలంకరణగా అయితే అమ్మవారు అయితే ఈరోజు అన్నపూర్ణాదేవికి అయితే భక్తులకైతే దర్శనం ఇస్తారండి. అయితే ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా కట్టె పొంగలి వండుతారు, లేదా దద్దోజనం అయితే వండుకుంటారండి. అమ్మవారి శారీ కలర్ వచ్చేసి పసుపు కలరు లేదా గంధం కలర్ అండి. ఇలా ఎవరికి నచ్చినట్లయితే వాళ్ళైతే చేసుకోవచ్చు, వాళ్ళ వీలుని బట్టి వాళ్ళకు ఎలా ఉందో అలా అయితే చేసుకోవచ్చండి. మా వాడైతే ఈరోజు వాళ్ళ అక్క కంటే ముందే ఏం చక్క రెడీ అయ్యారండి. ఏం నానా, ఏం చెప్పు, ఏం చెప్పు, ఏమన్నావు ఇప్పుడు? కూలుకు పోతావా? ఇంకా కూలుకు పోతాడంట అమ్మ, కూలుకు పోతా, కూల్లో ఏడవకుండా ఉంటా. ఇంకా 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 చెప్పు. అన్నం పెట్టానా, బాక్స్ కూడా పెట్టానా, అప్ప పోసానా, దోశ పోసానా? బంగారమ్మ ఈరోజు చెప్పిన మాట అసలు నేను చెప్పలేదు స్కూల్, కానీ వాడే వాళ్ళు వేసిండు. యూనిఫామ్ వేస్తే యూనిఫామ్ వేసుకున్నాడు. ఇట్లా రోజు పోతే బాగుంటుందండి. నేను అటు నుంచి బాగా పోతున్నాడు ఏడవకుండా కదా కన్నయ్య. స్కూల్ ఇష్టమా నీకు, ఇల్లు ఇష్టమా? స్కూలే ఇష్టమా? అది ఎట్ట చెప్పాలి. అమ్మ పెట్టు ముద్దు. అక్కలే స్నానం చెప్పిద్దాం. చిన్ని రామ్మా, నీకు ఒళ్ళు తెరుస్తారా? జస్ట్ స్నానం చెప్పి నువ్వు ఏమంటున్నాడు? మా కూలు పోతా, ఏడవను కూల్లో ఏడవను.
అయ్యో అమ్మా, మేడం ముద్దు పెట్టింది అనుకో. మెదడు మూడు పోయిన అసలు ఏడకపోతే మేడం ముద్దు పెడుతుంది.
ఇక్కడ మా వాడి కోసం అయితే దోశ పోస్తున్నానండి. ఓకే. ఇక్కడ మా కోసం అయితే పెరుగన్నం ఉంది. రాత్రి మా హస్బెండ్ కలిపి పెట్టిండండి. 10:30గా ఇప్పుడు వచ్చి ఎవరికి అన్నం పెట్టేసి చాలా ఫాస్ట్గా నిద్ర వస్తుంటే నిద్రపోయాను. మా హస్బెండ్ అన్నం మిగిలింది అనేసి పెరిగేసి అయితే కలిపి పెట్టాడండి. ఇంకా అదే తింటాము. పిల్లలకైతే దోశ పోస్తున్నాను. నిన్న యాపిల్, దానిమ్మ, గంగిరెగ్గాలు తెచ్చాడండి. గంగిరెగ్గాలంటే ఇవ్వండి అవి. మా ప్రణతినేమో ఇంకా లేయలేదండి. ఇద్దరికి లేచినాక ఒకేసారి పెడదాం అనుకున్నా. మా వాడి అన్నం అన్నం అంటున్నాడు. వాడికి ఆకలైనట్టుంది. రాత్రి కూడా పాపం తినకుండానే పడుకున్నాడు. 4 గంటలకి ఇప్పుడు పడుకున్నాడు. 4:30కు ఇంకా ఈ పొద్దున్న లేచిండండి. ఇంకా 6-7 గంటలప్పుడు కూడా లేయలే పాపం. 8 గంటలప్పుడు కూడా ఆకలైనా అందుకే పాపం తొందరగా దోశ అయితే ఫస్ట్ వాడి పెట్టి తర్వాత మా ప్రణతి లేచినాక మా ప్రణతికి అయితే పెట్టేస్తాను. పిల్లలైతే స్కూల్లో అయితే వదిలిపెట్టొచ్చానండి. మా వాడు చాలా చక్కగా వెళ్ళాడు ఈరోజు. నేను మా ప్రణతికి రోజు బ్యాగ్ తోలిచ్చి మా వాడిని అయితే వాళ్ళ రూమ్లో అయితే వదిలిపెడతానండి. అయితే ఈరోజు మా ప్రణతికి బ్యాగ్ తలిస్తుండగానే వాడైతే నన్ను పిలవకుండా నా రూమ్లోకి అయితే ఒక్కడైతే ఉరికాడండి. ఉరికేసి నేనైతే బ్యాగ్ ఇవ్వటానికి వెళ్ళాను. బ్యాగ్ ఇవ్వటానికి వెళ్తే అమ్మ బాయ్ అనేసి వాడంతట వాడే అయితే చెప్తున్నాడు. మా హస్బెండ్కి ఈరోజు బాయ్ చెప్పాడు, నాన్న బాయ్ అని చెప్పాడు మా హస్బెండ్కి. అలాగే హైఫై ఇచ్చాడు. చాలా సంతోషంగా అయితే పోయిండని. ఇలానే రోజు వెళ్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. రోజు స్కూల్ పోగానే అమ్మ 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 అని ఏడుస్తూనే ఉంటాడు. నేను కాసేపు బాధపడుతూ ఉంటాను. కానీ ఇలా నవ్వుతూ పోతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. మధ్యాహ్నం కూడా అయితే ఏడవకుండానే బాగానే వచ్చాడు. చూడాలి మళ్ళీ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఊరికి వెళ్ళినాక ఎట్లా ఉంటాడైతే చూడాలండి. ఇంకొచ్చి రాగానే బట్టలు అయితే చాలా ఉన్నాయండి. నిన్నైతే పిండలేదు, ఉదయాన్నే నానబెట్టేశాను. నానబెట్టేసి ఇప్పుడు పిండేసాకైతే తింటున్నాను. నాయి మా హస్బెండ్ అయితే ఫస్ట్ పిండానండి. సాయంత్రం అయితే పిల్లలు అయితే వాష్ చేస్తాను. వీడియోని అయితే subscribe. Take care, bye bye.